అయినా పరీక్షా ఫలితాలు రానీ. బ్యాటు పట్టుకుని బయలుదేరింది సుధ. నిట్టూర్చడం తప్ప ఏం చేయగలదు సంధ్య? అసూ! అశోక్ స్టయిలుగా బ్యాటూపుతూ వచ్చింది సుధ. అశోక్ లేచి ఎదురు వచ్చాడు. అతని ముఖం చూచి చెప్పవచ్చు అతను నిద్రపోయాడని. రాత్రంతా ఏం పని చేసినట్లో? సాయంత్రం 4 వరకు నిద్రపోతున్నారు. ఏముంది? నీలాంటి సుందరాంగి స్వప్నంలో వచ్చి ఊరిస్తుంటే గుటకలేస్తూ రాత్రంతా గడుపుతాను. నిద్రెలా వస్తుంది? ఇన్నాళ్ళకు ఈ దీనుడిని కరుణించినందుకు సంతోషం అన్నాడు కినుకగా. పరీక్షల ముందైనా చదవకుంటే ఎలా? అందునా మా బావ రాక్షసుడల్లే కాపలా అన్నది. నువ్వు ఫెయిలవ్వాలని చెప్పలేదూ? బావుంది వరుస. నాకేం అభ్యంతరం లేదు. తయారవు. కాసేపు టెన్నీస్ ఆడుకుందాం. మరో 10 నిమిషాల్లో అశోక్ తయారై వచ్చాడు. పావుగంట ఆడారు. సుధ లేడిపిల్లలా చెంగున దుముకుతూ ఆడుతోంది. అశోక్ కావాలని బంతిని వదిలేస్తున్నాడు. ఆట రక్తి కట్టడం లేదు. విసుగ్గా బ్యాటు పడేసి కూర్చుంది. ఛీఛీ! ఏ ఆట అది? పల్లెటూరి వాడ్నయం కాదు ఎదురుగా నువ్వుంటే ఆటెలా సాగుతుంది? అందునా 15 రోజులు యుగాలుగా ఎదురుచూచాక వచ్చి ఇలా దూరంగా నిల్చుని ఆట ఆడటం నా తరం కాదు. ఇకనుండి దూరంగా వుందాము. ప్రకాష్, సంధ్యల కిష్టంలేదు నేనిలా రావటం, మీతో స్వేచ్ఛగా తిరగటం అన్నది ఓరగా చూస్తూ. మధ్య వారెవరట? కోపంగా అరిచాడు అశోక్. నా శ్రేయోభిలాషులు కొంటెగా జవాబు చెప్పింది సుధ. దగ్గరకు వచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టి నాకంటే నీకెవరూ ముఖ్యమైన వారు కారు, కాకూడదు. అది నేను సహించలేను. ఫక్కున నవ్వింది సుధ. భలేవాడివి నాకా మాత్రం తెలియదేమిటి? సుధను అతను చెయ్యి అందించాడు. అది ఆసరాగా చేసుకుని లేచింది. ఇద్దరూ చెట్టాపట్టాలేసుకుని ఇంట్లోకి వెళ్ళారు. సాయంత్రం 7 దాటింది గంట. సుధ లేవబోయింది. కాంక్షతో నిండిన అశోక్ కళ్ళు అడ్డుపెట్టాయి. మళ్ళీ వస్తాను. అయినా త్వరలో మీ దాన్ని కాబోతుండగా ఇంత తొందర దేనికి? అతనేం మాట్లాడలేదు. ఆమెను మరింత దగ్గరకు తీసుకుని ముఖమంతా చుంబించాడు. ఈ రాత్రి వెళ్ళటానికి వీల్లేదు. వద్దు అశోక్! పెళ్ళికాకుండా ఇలా తిరగటమేమిటి?
అవో బంగారు సంకెళ్ళు.
అవో బంగారు సంకెళ్ళు.
ఇష్టమున్నట్టు తిరిగి హాయిగా గడిపి ఇక నడివయసులో ఓ మనిషిగా.
ఇష్టం ఉన్నట్టు తిరిగి హాయిగా గడిపి ఇక నడివయసులో ఓ మనిషిగా.
చలామణి కావాలంటే పెళ్ళి చేసుకోవాలి. ఇప్పుడప్పుడే ఏం పెళ్ళి?
పెళ్ళి?
చివాలున లేచింది సుధ. ఈ మాటలు నిజంగా అంటున్నావా వాసూ? ఆమెకు కోపం వచ్చిందని గ్రహించాడు. వెంటనే దగ్గరకు లాక్కున్నాడు. అతని చేతుల్లోంచి నలిగిన పువ్వుల్లా బయటపడింది. కారు వెళ్ళేవరకు చెయ్యూపుతూ నిల్చున్నాడు. అమ్మ, ఊర్లో పనివాళ్ళు అందరూ నిన్ను చూడాలని కుతూహలపడుతున్నారు సుధా! ఒక్కరోజు వెళ్ళి వద్దాము. ఏమో బాబూ! నాకిష్టంలేదు. ఇక్కడ మీ ఇద్దరి వెర్రి సలహాలతోనే చచ్చిపోతున్నాను. ఆవిడెంత నూరిపోస్తారో? ఫరవాలేదు. సంధ్యా! నువ్వూ రాకూడదూ? ప్రకాష్ మాటలకు సంధ్య తలవంచుకుంది. ప్రకాష్ తల్లి ప్రవర్తన ఆమెకు తెలుసు. అనుక్షణం పనిమనిషిని అన్నట్టు ప్రవర్తించింది. ఊరు వెళ్తే పనివారి ముందు చులకన కూడాను. అందుకే రానని ఖచ్చితంగా చెప్పేసింది. ప్రకాష్ సుధ కారులో ఊరు వెళ్ళారు. సుధ లేకుంటే ఒక్క క్షణం కూడా తోచలేదు సంధ్యకు. ఎప్పుడో రాసిన కథ తీసి చదివింది. దాన్ని పేర్చేసి ఏ ప్రభకో పంపవచ్చనుకుని లేచింది. 2 రూపాయలు తీసుకుని బ్యాగు తీసుకుని బయల్దేరింది. పనిమనిషి నేనూ వస్తానని తయారయింది. ఇద్దరూ ఒక కాగితాల కొట్టు దగ్గర ఆగి కథకు కావలసిన కాగితాలు కొన్నారు. సంధ్యమ్మా! కాసుంట బోదాం పదండ్రి. సుల్తాన్ బజారు వస్తుంది. నేను రెండు రైక గుడ్డలు కొంటాను అన్నది. ఇద్దరూ అలా వెళ్ళారు. అది దాని మొగుడు సంగతి, అత్త సంగతి చెప్తుంది. వింటున్న సంధ్య చూపులు ఓ కొట్లో ఆగిపోయాయి. అక్కడ అశోక్ మరో అమ్మాయితో వున్నాడు. ఆ అమ్మాయి పంజాబీ దుస్తుల్లో ఆకర్షణీయంగా వుంది. ఆమెను ఆనుకుని నిల్చున్నాడు. అతనికి ఆ అమ్మాయి ఏమవుతుందోననేదే పెద్ద సమస్య. ఇద్దరూ నవ్వుతూ కార్లో వెళ్ళిపోయారు. సంధ్య కాళ్ళు యాంత్రికంగా కొట్లోకి లాగాయి. త్వరగా వెళ్ళిపోయాడేంటి? అరువు కుదరదన్నాను. పాపం ప్రియురాలు ఉందేనా? ఫర్వాలేదు. ఆ అమ్మాయికి తెలుగురాదు. కొత్తపిట్టా? అలాగే వుంది. మీకేం కావాలండీ? షాపువాడు సంభాషణ అవి సంధ్యను అడిగాడు. అదేం కొట్టో? అప్పుడు పరీక్షగా చూసింది. Fan shop. Pond's powder అంది. ఏ సైజు? చిన్నది. అతను డబ్బా, బిల్లు ఇచ్చాడు. తీసుకుని బయటపడింది. తను చూసింది అశోకేనా? అలాంటి మనిషినా? సంధ్య మనసంతా వికలమైంది. సుధ ఊబిలో దిగుతుంటే చూస్తూ ఊరుకుంటుందా? అశోక్ తో ఒక్కసారి మాట్లాడితే? మాట్లాడాలని నిశ్చయించుకుంది. ఇంటికి వచ్చి టెలిఫోన్ డైరెక్టరీ తిరగేసి అశోక్ కు ఫోన్ చేసింది. పనివాడు కాబోలు. లేడని చెప్పాడు. వాడితో సంభాషణ పెంచితే ఇంకో ఇన్ ఫర్మేషన్ లాగొచ్చని. ఎవరితో బయటకు వెళ్ళారు? అని అడిగింది. నాకేం తెలుసు? బోలెడంతమంది దురుసుగా వుంది జవాబు. అది కాదు. సుధమ్మతో వెళ్ళాడేమో ఆమెతో నాకు పని వుంది. ఆమె ఊర్లో లేదు. ఇప్పుడు వెళ్ళింది బిల్లమ్మతో. సంధ్యకు నవ్వొచ్చి బిల్లమ్మేమిటి?
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.